అందరూ కూడా ఈరోజు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున మెదక్లో ఉన్నటువంటి ఆడపడుచులందరినీ మరి ఆహ్వానించి మంచి సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి బతుకునిచ్చేటువంటి తల్లి బతుకమ్మను మనం ఏ రకంగా మరి గౌరవించుకోవాలి, పూజించుకోవాలి, భవిష్యత్ తరాలకు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఇక్కడికి మనల్ని అందరినీ కూడా ఆహ్వానించినటువంటి మైనంపల్లి హనుమంతరావు అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. మరి ఇరవై సంవత్సరాలుగా వారికి నాతో నాకు వారితో ఒక అన్నా చెల్లెల అనుబంధం ఉంది. ఆ అనుబంధం రీత్యానే నేను ఇవాళ ఎంతో దూరం ఉన్నా కూడా తప్పని పరిస్థితులలో మరి ఇక్కడికి రావడం జరిగింది. నన్ను ఆహ్వానించినందుకు వారికి, అదేవిధంగా రోహిత్ గారికి, మరి వదినమ్మ వాణి గారికి, అదేవిధంగా కోడలు మా అన్న కోడలు శివాని గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తూ నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి women commission chairperson Nerella Sharada గారు, మీ మెదక్ బిడ్డ మరి కార్పొరేషన్ మహిళా కార్పొరేషన్ చైర్మన్ మన బండ్రు శోభారాణి గారు, సోదరిమణి ఆర్ మన వైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గారు, అదేవిధంగా మన భవానీ రెడ్డి గారు, మీ ప్రాంతమే, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళా సోదరిమణులకు, చిన్నారులకు, యువకులకు, పత్రికా మీడియా సోదరులకు, పోలీస్ అధికారులకు, మిగతా అధికార బృందానికి అందరికీ కూడా అడ్వాన్స్ మరి బతుకమ్మ, సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. నేను వస్తుంటే కూడా ఈ సిద్దిపేట కానీ మెదక్ కానీ మన మొత్తం మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ చూసినా చెరువులు ఉండేది. చెరువులకు బతుకమ్మకు చాలా గొప్ప అనుబంధం ఉంది. బతుకునిచ్చే తల్లి బతుకమ్మ అని మనం మొక్కుతాం. ఎందుకంటే చెరువు కింద పారకంతోటే మన పంటలు పండుతాయి. వందల ఏళ్ళ నుంచి కూడా మనం చెరువుల మీద ఆధారపడి వ్యవసాయం కానీ, మంచినీళ్ళు కానీ, స్నానాలు కానీ, బట్టలు కానీ మరి వందల ఏళ్ళ నుంచి చెరువు దగ్గరనే మన కార్యక్రమాలు ఉండేది. మరి పంటలు పండి ఇళ్ళలోకి వచ్చినాక జరుపుకునేటువంటి పండుగ మరి ఆకాశపాయ పంటల మీద, అంటే వర్షాధార పంటల మీదనే బతికేది. చెరువులు నిండితే చెరువు కింద ఉన్నటువంటి పంటలు పండేది. ఈ క్రమంలోనే మరి మనకు చెరువు నిండిన తర్వాత ఈ పండుగ కూడా వస్తుంటది. ఈ పండుగలో ముఖ్యంగా మనం పెట్టేటువంటి తీరొక్క పువ్వులో మరి ఔషధ గుణాలు ఉన్నాయి. పసుపుకు కూడా ఒక ఔషధ గుణం ఉన్నది, యాంటీబయాటిక్. మనము మరి గౌరమ్మను పేర్చి మొక్కుకొని మరి సుమంగలిగా ఉండాలని దేవుళ్ళను మొక్కుతూ బతుకమ్మను కొలుస్తూ బతుకమ్మ ఆటలు ఆడుతూ మరి తర్వాత చెరువులో వేస్తాం. చెరువులో వేస్తే చెరువు కూడా శుద్ధి అవుతుంది. ఒకప్పుడు మనం చెరువుల నుంచే బిందెలలో నీళ్లు ముంచుకొచ్చి ఇళ్ళల్లో పెట్టుకొని తాగేది. కాబట్టి చెరువు యొక్క విశిష్టత చాలా గొప్పది. అందుకనే బతుకమ్మ పండుగ సందర్భంగా ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి అక్క బాగుండాలని మా అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా ఆడపిల్లలను ఎదగనివ్వండి, ఆడపిల్లలను గౌరవించండి, ఆడపిల్లల్ని బతకనియండి. మరి ఉన్నత స్థానాల్లోకి వచ్చే విధంగా మా సోదరులందరూ కూడా మాకు అండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ, మరి చాలాసేపటి నుంచి మీరు అందరు ఇక్కడ ఉన్నారు. మహిళా కూతుళ్లను ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ఉచిత బస్సు ప్రయాణం పెట్టిరు. పెద్ద ఎత్తున ఏ బస్సులలో చూసినా ఎక్కువ పండుగ పూట అక్కలందరూ కూడా వాళ్ళ తల్లిగారి ఇళ్ళలోకి వెళ్తా ఉన్నారు. అదే విధంగా పెరిగిన ధరలతోటి ఇబ్బంది పడతారని గ్యాస్ సిలిండర్లు కూడా ఐదు వందలకే ఇవ్వడం జరుగుతుంది. మరి ఒకప్పుడు వందల ఎకరాలున్న ఉచిత కరెంటు పోయేది, కానీ ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉంటే మాత్రం పేదోళ్ళకు కరెంటు ఫ్రీగా వచ్చేది కాదు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మహిళలకు లాభం చేయాలని, అదేవిధంగా మహిళా శాఖ నుంచి కూడా పదిహేడు రకాల వ్యాపారాలను మహిళలకు అందిస్తా ఉన్నాం. మహిళలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, కోటీశ్వరులు కావాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు కల. కాబట్టి మీరందరూ కూడా ఈ బతుకమ్మను సంబరాలతో జరుపుకొని ప్రతి కుటుంబం ఆనందోత్సవాల మధ్య ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై బతుకమ్మ.
ఇక్కడే ఉన్నది. మరి పైన ఉన్న ఆకాశంలోని చుక్కలన్నీ కూడా రాలి కింద వచ్చినట్టు మా అక్క చెల్లెళ్ళు మంచిగా రంగురంగుల చీరలతోటి నగలు అలంకరించుకొని, మరి మా అమ్మాయిలందరూ కూడా మంచి మంచి డ్రెస్సులు వేసుకొని అలంకరించుకొని, మరి సంవత్సరానికి ఒక్క ఈ బతుకమ్మ పండుగను తీరొక్క పువ్వుతోటి పేర్చుకొని తొమ్మిది రోజులు ఆడుకొని తల్లిగారి ఇళ్ళకి వెళ్ళి మరి గౌరమ్మను ఉయ్యలూగించి ముత్తైదువలాగా ఉండాలని మొక్కుకొని గౌరమ్మను ఓలలాడిచ్చి మరి పసుపు బొట్లు పెట్టుకొని ఇంటికొచ్చి మళ్ళీ తల్లిగారి దగ్గర నుండి అత్తగారింటికి పోతాము. మరి అటువంటి ఈ పండగ మనకు మన పూర్వకాలం నుంచి కూడా వస్తూ ఉన్నది. ఈ పండగ ఎంతో సంతోషంతో ఎన్ని బాధలున్నా కూడా ఆ బాధలను పాటల రూపంలో పాడుకుంటూ, మరి వాళ్ళు పడ్డ కష్టాలను కూడా పాటల రూపంలో పాడుకుంటూ పూలతోటి పూజించే పండగ ఈ బతుకమ్మ పండగ. మనం ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కూడా ఈ పాటల రూపంలో వాటిని పాడి మరి మన బాధలను అన్నిటిని కూడా పొడగొట్టుకొని సంతోషకరమైన వాతావరణంలో మళ్ళీ ఇంటికి చేరుకునేటువంటి కార్యక్రమం మనం చేస్తాం. కాబట్టి ఈ బతుకమ్మ పండుగకున్న ప్రతిష్ట మనందరికీ కూడా తెలుసు. మరి దీన్ని మనమందరం కూడా ఇలాగే కొనసాగిస్తూ మన కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండేలాగా, మన భవిష్యత్తు బాగుండేలాగా, పిల్లల ఆరోగ్యాలు బాగుండేలాగా మనం అందరం తెలంగాణ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళేలాగా మరి మీ యొక్క ఆశీర్వాదం మా అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, మరి అక్క చెల్లెలు బతుకమ్మల దగ్గర ఉంటే బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ బిందె తీసుక బామా నీళ్లకు పోతే, బంగారు బిందె తీసుక బామా నీళ్లకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తి చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, రాగి బిందె తీసుక రమణి నీళ్లకు పోతే.